పరిశుద్ధుడు జీవముల దేవుడు లోక రక్షకుడైన మన ప్రభుక్రీస్ ఉన్నతమైన శక్తిమైన ఘనమైన నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తూ ఎలా ఉన్నారు దేవుల అందరు బాగున్నారా దేవుడు మన జీవితంలో ఆయన ప్రణాళికలో మనమందరము ఆయన చిత్త ప్రకారం జీవించాలని ఆశపడుతున్నాను ఎందుకంటే ప్రభువు రాకడ సమీపిస్తుంది సైతాని యొక్క శక్తులు సైతాన్ యొక్క పన్నాగములు ఈ లోకంలో ప్రబలెడుతుంది పాపము విచ్చనుడిగా జరుగుతుంది తద్వారా నాశనానికి ఈ భూలోకము ఈ లోకము అంతరించిపోయే సమయము రాబోతుంది ఈ లోకపరమైన శోధన తప్పించుకోవాలంటే ఈ లోకపరమైన మరి యొక్క శోధకుడు మనం శోధిస్తున్న ఈ శోధనను విడుదల కలగాలంటే మనం పరిశుద్ధంగా జీవించాలి నీతిగా జీవించాలి యథార్థ కలిగి ముందు కొనసాగాల దేవుని మనం ఆధారం చేసుకొని ముందు కొనసాగడం మనకు మార్గం ఆయన విమోచనకర్త రక్షణకర్త మన ప్రతి ఒక్క పరిస్థితి నుంచి విడిపించి విమోచించి మనకు రక్షణ కవచం దయచేసిన దేవుడే ప్రభు ఏసు క్రీస్తు ప్రభువారి ఉదయకాలం నుంచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన పూర్వకంగా దేవుడు మనకు కనుగొనే అద్భుత వాగ్దానం చూసి ధైర్యం కలిగి విశ్వాసంగా నిరీక్షణ కలిగి ఆయన కొరకు కనిపెట్టేవారు ఉండాలి ప్రియ సహోదరి సౌర మనందరినీ ప్రేమిసి అద్భుత వాగ్దానం మనందరం కలిసి చదువుకున్నాం రెండవ కూర అంతే పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం అందుకు నా కృప నీకు చాలును బలహీనత ఎందుకు నా శక్తి పరిపూర్వమవుతున్నదని ఆయన నాతో చెప్పాను కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచిండు నిమిత్తము విశేషంగా నా బలహీనత బహు సంతోషంగా అతిశయపడుచున్నాను ప్రేమ దేవుని బిడ్డారా నా కృప నీకు చాలును అనేక అనేక ఈ మాట మనకు నోటెడ్ అయిపోయింది కానీ కృపలో ఉన్న గొప్పతనం మనకు తెలియాలి ఆయన కృప బహు గొప్పది ఆయన లేనిదే ఈ లోకంలో నీవు నేను ఈ సమయం ఉండేవాళ్ళం కాదు ఆయన దయాదాక్షిణ పూర్ణుడు ఆయన కృప శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం నుండి నే నా పట్ల కృప చూపిస్తున్నాడు దయ కరుణ వాత్సల్యత కలిగి మన పట్ల ఆయన ప్రణాళిక నెరవేర్చేంత వరకు ఆయన కృప మన మీద ఎల్లవెల్ల ఉంటుంది అంటే నా కృప నీకు చాలు అంటే ఆయన కృప ఏ విధంగా మన పట్ల ఉంటుందంటే మరణం అనే పడక నుంచి తప్పించే దేవుడు ఆయన కృప మనకు అవుతుంది ఈ లోక శోధన వేదన భయము భీతి ఆందోళన మరి ప్రతి విధమైన సంకటంలోనూ తీసి ఆయన కృప మనకు అవసరం ఆయన కృప బాహుల్యం బహు గొప్పది దావిదే మహారాజు అంటాడు అయ్యా యహోవా కృపామయుడు ఆయన కృపా నిరంతరముగాక ఆయన దయా దాక్షిణపురుడు ఆయన హెచ్చించవలసినది మనం తగ్గించవలసి ఎందుకంటే ఆయన దేవుడు లోకరక్షకుడు జీవము దేవుడు ఆ యొక్క కొరింతి సందర్భ కొరింతి సంఘానికి రాస్తున్న సమయంలో నా యొక్క బలహీనత అంది ఆయన శక్తి నాలో కనుపరిచింది అంటే ఏ శక్తి ఏసు శుక్రీస్తు వారి శక్తి ద్వారా వాళ్ళు ఏ బలహీనతలు ఉన్నప్పటికీ ఏ బలహీనత కృంగిపోతున్నప్పటికీ వారి పరిస్థితులను ఎదుర్కొంటున్న సమయంలో ఆ విపత్కరమైన సమస్యలో ఆ బలహీనత అనేది వాళ్ళు సంతోషంగా జీవించారంట ఆ కొరింది సంఘంలో ప్రియా సహోదరి సహోదరు ప్రతి ఒక్కరు సంతోషం ఎలా ఉండగలరు ఆయన కృప ఉండడం ద్వారా నా కృపణ మీకు చాలును అని తెలియజేసిన తర్వాత వాళ్ళ కష్టంలో బాధలో ఆ యొక్క బోధలో ఆ పరిచయలో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని వ్యతిరేకలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా కూడా దేవుని కృప మా అప్పట్లు ఉంది కాబట్టి మేము బలహీన స్థితిలో ఉన్నప్పుడు ఆయన యొక్క మహాశక్తి ద్వారా మమ్మల్ని బలవంతులు చేసి మా బలహీనతలు కూడా సంతోషంలాగానే చేసినాడని చెప్పేసి ఆ కొరి సంగ ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంతో ఎంతో దేవుని ఆరాధిస్తారు మహిమపరుస్తారు ఈ ఉదయకాల సమయం కూడా మన జీవితం కూడా అనేకమైన శ్రమలు అనేకమైన పోరాటాలు ఒక క్రైస్తవుగా మనం అనుభవిస్తున్నాం కానీ ఈ యొక్క దేవుని కృప మన పట్ల ఉందని నువ్వు గ్రహించాలి ఎన్ని పోరాటాలు వచ్చినా ఎన్ని వ్యతిరేకలు వచ్చినా ఎన్ని శోధనలు ఉన్నా ప్రస్తుత దుష్టకాలంలో సైతానిక ప్ర ఆ యొక్క ప్రలోభానికి గురి అవుతున్నా ఆయన కృప మన పట్ల బహు హెచ్చుగా ఉన్నది మా ఆయన కృప మన పట్ల ఎంత హెచ్చుగా ఉన్నదంటే నీనామి నిమిత్తమే ప్రాణం పెట్టి వాటి నుంచి విడిపించి మనల్ని విమోచించి రక్షించిన ఏసుక్రీస్తు ప్రభావ ద్వారానే మన బలహీనత ఎందుకు మనకు శక్తి కలుగుతుంది మన బలహీనత మనకు ఆనందం కలుగుతుంది మనం ఎంత కృంగిపోతున్నా ఎంత కుమిలిపోతున్నా మన బలహీనతలందా ఆయన యొక్క శక్తి పరిపూర్ణమవుతుందా మనం సంతోషపరుతగా ఆనందంగా సమాధానంగా జీవించగలుగుతాం ప్రియ సహోదరి సౌర దేవుడు అద్భుతకాడు ఆలోచనకర్త ఆయన మహిమానితుడు ఆయన కృప ఆకాశం పట్టి హెచ్చే ఉన్నది ఆయన పరమండలం నుంచి పరలోకం నుంచి తన పిల్లల ఆయన కృప ఎప్పుడు చూపుతాడు ఆయన కృప మనకు చాలును అని ఒక లేఖనం కొరి సంఘం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు ఏ పరిస్థితులు ఉన్నప్పటికీ ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ నువ్వు కృంగిపోవద్దు దేవుని కృప నీకు చాలు నీ కుటుంబ విషయంలో నీ ఆధ్యాత్మిక విషయంలో నీ భవిష్యత్తు విషయంలో నీ ప్రణాళిక విషయంలో నీ వివాహ విషయంలో నీ గర్భఫల విషయంలో అది అన్ని విషయంలో దేవుని కృప నీకు చాలును ఆయన బలహీన బలపరిచే దేవుడు కృంగేవాని లేవు దేవుడు సొమ్మశిల్ని బలం ఇచ్చే దేవుడు ఆ దీనిని కన్నికరించే దేవుడు ఈ లోకపరమైన మనకు ఎటువంటి లేకపోయినా దేవుడి కృప మనకు తోడ ఉంటే చాలు అని చెప్పేసి కోరిన సంఘం ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతున్న ప్రియ సహోదరి సహోదర కాబట్టి ధైర్యం కలిగి ఉండని బలం కని మన బలహీనతను సంతోషంగా ఆనందంగా కోరి సంఘం ఏ విధంగా ఆరాధించి మహిమ మనం కూడా మన ఈ లోకపరమైన ఐక్య విచారం కాకుండా ఆయన నీతిని రాజ్యాన్ని ఎత్తుకుతూ సంతోష ఆనందంగా మనం దేవుని మహిమపరచాలి ఈ యొక్క అద్భుతమైన వాగ్దానం మనకు అనిపించింది దేవాదేవుని ట్యాంక్స్ చెప్తూ మనమందరం ఈ వాగ్దానం మనందరి జీతం నిర్మాణం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన తండ్రి నీకు స్తోత్రం ప్రభా ఈ లోకపరమైన అనేకమైన అహిక విచారణ వల్ల ప్రభా అయా శోధకుడు శోధిస్తున్నప్పుడు ప్రభా నీ కృప మా పట్ల బహు హెచ్చుగా చూపించి ఈ యొక్క నూతన దీనిని ఈ విధంగా కలుసుకునే బాగా మన గురించి విధానపడి కృతజ్ఞత తారస్తుత్రం ప్రభా నిజంతా నీ కృప మాకు చాలు ప్రభా మా మా కష్టంలో మా నష్టంలో మా బాధలో మా వేదనకలో ఆదరించే లేక పలకరించే లేక ప్రేమించేవారు లేక ఒంటరిస్థితులు అయ్యా నీ ప్రేమలో చూసిన యొక్క వాగ్దానం చూసిన ప్రతి ఒక్కరి జీవితాలు ప్రభయ్యా సంపూర్ణ సంతోషం కలగజేయండి అయ్యా వాళ్ళ బలహీనత సంతోషంగా గడుపుడు కృప చూపించండి అయ్యా ఎన్ని పోరాటాలు వచ్చినా ఎన్ని అవకతవకలు వచ్చినా ఎన్ని సమయం ప్రభా నీ కృప వాటి నుంచి విడిపించి విమర్శించి సంతోషము సమాధానం నెమ్మది అభివృద్ధి అయ్యే మాది జీవితం మంచి ఉజ్వల భోషి దయచేస్తున్నామని చెప్పి మాట్లాడిద్దాము కృతజ్ఞత తరస్థులు స్తోత్రం చెల్లించుకుంటాము ఆయన అవుతున్న ప్రతి ఒక్కరి జీవితంలో రక్షణ కార్యం జరిపించని ఆత్మీయ పరిమితి పదవి తిరిగి లేవనెత్తండి ఎవరు ఉన్నారు ఎవరు బలహీనత క్రీస్తు ఏ శక్తి ద్వారా తండ్రి నీ యొక్క మహాకృప ద్వారా వాళ్ళు బలహీనత సంతోషపరితలుగా వాళ్ళ శక్తిహూ శక్తిహీన శక్తి శక్తిగల వారిగా వాళ్ళు లేవనెత్తామని అడుగుతున్నాం తండ్రి ఈ ఉదయ కాలశ్ని చూసిన ప్రతి కుటుంబంలో అన్ని విధాలుగా నెమ్మదిగా సమాధానం మార్చుమని ఏసుక్రీస్తున్నాడు ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ఆమె ప్రియమైన దేవుని పిల్లల ఈ యొక్క కడవరి మినిషి నుంచి ప్రార్థన చేయండి ప్రతి ఒక్కరు ఈ మినిషిని విస్తరింపగల ఈ మినిషి ద్వారా అనేక ఆదరింపబడుతున్నారు దేవుని యొక్క వాక్యం మీ కామెంట్స్ ద్వారా మరి తెలియజేస్తుంది మీకు ప్రత్యేకమైన కృతజ్ఞత మరి కడవరి నుంచి ఈ రోజు దేవుని వాగ్దానం అనేక మంది షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బిల్లకన్ క్లిక్ చేయండి తద్వారా దేవుని యొక్క వాక్యం మీకు మరి నేరుగా తొందర నోటిఫికేషన్ చూడగలుగుతారు ఈ యొక్క బంధువులకు స్నేహితులకు ఆత్మీయులకు శ్రేయవస్ యొక్క వాగ్దానం షేర్ చేయండి దేవుడు వారితో మాట్లాడి వాళ్ళ కుటుంబంలో గొప్ప కార్యం చేస్తారు పంపిస్తున్న మీరు అందరికీ షేర్ చేసిన ప్రతి ఒక్క బిల్లకు ప్రభ నేస్క్రిస్తున్నాం మిమ్మల్ని కుటుంబాల దేవుడు దీవించి ఆశ్రయించినక ఈ కడవరి మందిర పరిచయం విషయంలో మరి యొక్క స్పాన్సర్ చేసిన ప్రతి కుటుంబాలకు మీ యొక్క పరిశుద్ధాత్మ జోడు మేము దీవించ శీర్వదించిన గాక ఒక స్వీకరిస్తున్నాము మీ అందరికీ శుభాభివందనములు గాడ్ బ్లెస్ యూ